జయశంకర్ భూపాలపల్లిలోని రోజు రోజుకు కుంగుతున్న మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్స్ ఇరవయో పిల్లర్ ఏడు ఫీట్లకు పైగా సింక్ అయింది. బ్రిడ్జ్ వైపు నిన్నటి వరకు కనిపించిన డ్యామేజ్ గేట్ల వైపు సైతం బ్యారేజ్ బెండ్ అవుతుంది. పీర్ కుంగడంతో పాటుగా డ్యామేజ్ అవుతున్న భారీ ఇనుప రాడ్స్ గేట్లకు సైతం ముప్పు పొంచి ఉంది. జయశంకర్ భూపాలపల్లిలోని రోజు రోజుకు కుంగుతున్న మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్స్ ఇరవయో పిల్లర్ ఏడు ఫీట్లకు పైగా సింక్ అయింది. అయితే బ్రిడ్జ్ వైపు నిన్నటి వరకు కనిపించిన డ్యామేజ్ గేట్ల వైపు సైతం బ్యారేజ్ బెండ్ అవుతోంది. పీర్ కుంగడంతో డ్యామేజ్ అవుతున్న భారీ ఇనుప రాడ్స్ గేట్లకు సైతం ముప్పు పొంచి ఉంది. జయశంకర్ భూపాలపల్లిలో రోజు రోజుకు కుంగుతున్న మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్స్ ఇరవయో పిల్లరు ఏడు ఫీట్లకు పైగా సింక్ అయింది. అయితే బ్రిడ్జ్ వైపు నిన్నటి వరకు కనిపించిన డ్యామేజ్ గేట్ల వైపు సైతం బ్యారేజ్ బెండ్ అవుతోంది. డ్యామేజ్ అవుతున్న భారీ ఇనుప రాడ్స్ గేట్లకు సైతం ముప్పు పొంచి ఉంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రోజు రోజుకు కుంగుతున్న మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్స్ ఇరవయో పిల్లర్ ఏడు ఫీట్లకు పైగా సింక్ అయింది. బ్రిడ్జ్ వైపు నిన్నటి వరకు కనిపించిన డ్యామేజ్ గేట్ల వైపు సైతం బ్యారేజ్ బెండ్ అవుతోంది. డ్యామేజ్ అవుతున్న భారీ ఇనుప రాడ్స్ గేట్లకు సైతం ముప్పు పొంచి ఉంది.
ఇక మేడిగడ్డ బ్యారేజ్ కి సంబంధించిన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ లైవ్ ద్వారా అందజేస్తారు. సతీష్, చెప్పండి.
శిరీష, మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి బ్రిడ్జి కమ్ రహదారికి సంబంధించి అది రోజు రోజుకు కుంగిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మూడు రోజులుగా కూడా రోజు రోజుకు ఆ కుంగిపోయేటువంటి పరిధి పెరిగిపోతుంది. ఇప్పటికే ఏడు ఫీట్లకు పైగా కుంగిపోయినట్టుగా తెలుస్తా ఉంది. అక్కడికి అధికారులు ఎవరు కూడా స్థానికులను కానీ అధిక ఇటు ప్రజాప్రతినిధులను కానీ ప్రెస్ను కానీ అలో చేయడం లేదు. ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తు ఇక్కడ నిర్వహిస్తూ ఎవరిని కూడా లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఆ నాణ్యత లోపమా లేకుంటే ఇంకేం పరిణామాలు పరిణామాలు జరిగాయి అనేటువంటి చర్చ అయితే సాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఆ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణ సమయంలోనే ఇరవైవ పిల్లర్ వద్ద ఆ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తినప్పటికీ కూడా అధికారులు దానికి సంబంధించినటువంటి నాణ్య నాణ్యత ప్రమాణాలను ఆ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించకపోవడం మూలంగానే ఈ సమస్య తలెత్తింది అనేటువంటి చర్చ కూడా ఒకవైపు సాగుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే డ్యామేజ్ డ్యామేజ్ ఎక్కువగా ఉండడం, అటు ఆ బ్రిడ్జి కుంగిపోతున్నటువంటి పరిస్థితుల లోపల అటు మహారాష్ట్ర ఇటు Telangana కు సంబంధించి రాకపోకలను నిలిపి మూడు రోజులుగా నిలిపివేసినటువంటి అధికారులు ఆ బ్రిడ్జి పైకి ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఇంజనీరింగ్ అధికారులు రోజు రోజు దాన్ని పర్యవేక్షిస్తూ అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దానికి సంబంధించి ఆ దానిలో ఉన్న ఆ బ్రిడ్జి ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి నీటిని అయితే ఇప్పటికే వదిలేశారు. నీరు నీరున్నటువంటి క్రమం లోపల ఎటువంటి ఆ నష్టం జరిగింది, ఏం జరిగింది అనేటువంటి విషయం తెలియకుండా ఉంది కావ ఉంది అనేటువంటి ఉద్దేశంతో నష్టాన్ని అంచనా వేసేటువంటి ఉద్దేశంతో ఆ బ్యారేజీలో ఉన్నటువంటి నీటిని అంతా కూడా
టీఎంసీలో ఉన్నటువంటి నీటిని పూర్తి స్థాయిలో కూడా కిందికి వదిలేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఆ ఈ ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంచనా ఒక పూర్తి స్థాయి ఆ అంచనాకైతే రాకపోవడం మూలంగానైతే ఇక్కడ ఆ ప్రాజెక్టు ఆ నష్టం ఏ మేర జరిగింది, ఎంత జరిగింది అనేటువంటిది అయితే పూర్తి స్థాయిలో తెలియదు. పూర్తి మొత్తానికైతే ప్రాజెక్టులో నష్టం అనేటువంటి తీవ్ర స్థాయిలో ఉంది. దానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క మాట కూడా ఆ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి మాట్లాడలేదు. నష్టం ఎక్కువగా ఉన్నందువల్లనే ఏం మాట్లాడడం లేదనేటువంటి చర్చ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి కేంద్ర బృందం కూడా.
మొత్తానికి కేంద్ర బృందం కూడా మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చి ఆ దాని నష్టం అంచనా వేసి అసలు ఏం జరిగింది అనేటువంటి ఆ అంచనా వేసేటువంటి అవకాశం ఉంది. ఆ అనిల్ జైన్ ఆధ్వర్యం లోపల ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ఆ కేంద్ర బృందం ఇక్కడికి మరి కాసేపట్లో చేరుకొని ఆ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నష్టాన్ని అంచనా వేసి ఆ నివేదికను జలవన కేంద్ర జలవనరుల శాఖకు అప్పగించేందుకోసం అయితే కార్యాచరణ రూపొందించారు. ఇవాళ మరి కాసేపట్లో వాళ్ళు వచ్చి ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలను పర్యవేక్షించిన తర్వాత ఆ నివేదికను కేంద్ర జలవనరుల శాఖకు అప్పగించేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. Telangana రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేశామని చెప్తున్నటువంటి ప్రాజెక్టు ఇప్పుడు కుంగిపోవడం తర్వాత ఇరవయో పిల్లర్ ఇప్పటికే ఏడు ఫీట్ల మేర లోపలికి కుంగిపోవడం, పైన ఉన్నటువంటి బ్రిడ్జి కూడా పూర్తి స్థాయి లోపల అటు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వరకు, ఇరవై రెండు పిల్లల వరకు కూడా కుంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఆ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి ఆ ప్రభుత్వం నాణ్యతా ప్రమాణాలను పాటించకపోవడంలోనే, నిర్మాణ సమయంలో నాణ్యతా ప్రమాణాలను పాటించకపోవడంలోనే ఆ ప్రణాళికాయుతమైనటువంటి తొందరపాటుతోటి నిర్మాణాలు చేయడం మూలంగానే ఈ నష్టం వచ్చింది. లక్షల కోట్ల లక్షలాది కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటూ కూడా ఇటు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఇటు మొత్తం
జరుగుతున్నటువంటి చర్చలు ఇక్కడ పరిస్థితులు నేపథ్యంలో ఇప్పటి వరకు అయితే అధికారులు పూర్తి స్థాయి లోపల ఒక నివేదికను సమర్పించలేదు. ఆ కుంగిపోయిన మాట వాస్తవమే, ఇరవై పిల్లరు ఆ కుంగిపోయింది, ఆ ధ్వంసమైపోయేటువంటి పరిస్థితికి వచ్చింది అనేటువంటి మాట చెప్తున్నటువంటి మాట అయితే ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అంచనా చెప్పకపోవడం, ఇప్పుడు కేంద్ర బృందం వచ్చిన తర్వాతనే ఏం ఏం జరిగింది అనేటువంటి విషయం బయటకు వచ్చే అవకాశం ఉందనేటువంటి చర్చ అయితే సాగుతుంది.
Right
శిరీష.
right thank you Satish.